హాయ్ అండి, సింగరాయపాలెం శివాలయానికి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తున్నామండి. చూడండి అండి, స్వామి చాలా నమ్మకమైన స్వామి అండి. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి షష్ఠికి ఇక్కడ చాలా బాగా పూజిస్తారండి. పదిహేను రోజుల వరకు షష్ఠి తిరునాళ్ళు జరుగుతాయండి. ఈ తిరునాళ్ళకి ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూస్తారండి ఈ స్వామిని. అదిగోండి ధ్వజస్తంభం అండి. ఈ ధ్వజస్తంభం దగ్గర ఏ మొక్కులు కోరుకున్నా ఆ మొక్కులు నెరవేరుతాయండి. స్వామి చాలా నమ్మకమైన స్వామి అండి. ఏ మనకి ఎన్ని రకాలుగా ఏ రకంగా అయినా సరే మనం పూజ చేసిన ఆ స్వామికి చాలా మంచిదండి. ఇదిగోండి షష్ఠికి కంపల్సరీగా పుట్టలో పాలు పోసి దేవుడిని నమ్ముకుంటారండి. పెళ్లి కాని వాళ్ళు పెళ్లి కావాలని, పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టాలని, మగ పిల్లలు పుట్టాలని, ఆడపిల్లలు పుట్టాలని ఎంతోమంది ఎన్నో రకాల మొక్కులు మొక్కుకుంటారండి. ఆ స్వామి ఆ మొక్కుల్ని బాగా నెరవేరుస్తారండి. నెరవేర్చిన వెంటనే మళ్ళీ పుట్టలో పాలు పోస్తామని మొక్కుకుంటారండి. అలాగే ఆ స్వామి కూడా అలాగే నెరవేరుస్తారండి. అదిగోండి సో లోపల స్వామిని చూడటానికి వెళ్తున్నామండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని. చాలా చాలా బాగుంటారండి స్వామి. అదిగోండి నమ్మకమైన స్వామి అండి. ఇలా పిల్లలు పుట్టాలని అన్ని మొక్కులు మొక్కుకున్న వాళ్ళు అరటిగెల్ల అలా ఇస్తారు. అదిగోండి స్వామి నిజస్వరూపం చూస్తున్నారండి. చూడండి అండి, చూసి తరించండి అండి. అదిగోండి పంతులు గారు ఆశీర్వదిస్తున్నాడండి. అదిగోండి స్వామి నిజస్వరూపం చూసి తరించండి అండి. అదిగోండి ఆవరణ మొత్తం చూపిస్తున్నానండి. ఈ పదిహేను రోజులు అన్ని రకాల అదిగోండి పడతలే.
అటు చూసుకో లైటింగ్ చాలే అది. ఇగో ఇది చూసావా? దా. మరి నిలబడకూడదు.
ఎక్కడున్నారని చూస్తున్నా. అబ్బో, కొట్లు బాగా పెట్టేశారు.